ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలన్న డిమాండ్కు ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టులు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఆదోని జిల్లా హోదా ప్రజల న్యాయమైన హక్కు అని పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదోనిని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయాలని కోరుతూ కొనసాగుతున్న ఉద్యమంలో భాగంగా చేపట్టిన రిలే నిరాహార దీక్షలు నేటికి 38వ రోజుకు చేరుకున్న సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టులు సంఘీభావం తెలుపుతూ దీక్షా శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు దీక్షకులను అభినందిస్తూ వారి ఉద్యమానికి తమ పూర్తి సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. జర్నలిస్టులు ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమని, ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం తన బాధ్యత అని పేర్కొన్నారు. ఆదోని జిల్లా ఏర్పాటు అంశాన్ని రాష్ట్ర స్థాయిలో విస్తృతంగా ప్రచారం చేస్తామని, ఈ ఉద్యమం విజయవంతం అయ్యే వరకు తమ మద్దతు కొనసాగుతుందని ఏపీయూడబ్ల్యూజే ప్రతినిధులు తెలిపారు.
మనం ఎవరైతే ఇక్కడ దీక్షలో కూర్చుంటున్నామో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క సంఘాలు కానివ్వండి, ఒక రాజకీయ పార్టీలు కానివ్వండి, స్వచ్ఛందంగా వచ్చి నిజంగా మనం ఆదోనిని కోరుతున్నాము అని చూపించడానికి మన ఈ జేఏసీలో కూర్చున్న మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తే నిజంగా ఒక చరిత్రనే చెప్పొచ్చు. నిజంగా ఒక చరిత్రనే సృష్టించిందని చెప్పొచ్చండి. అసలు మేము ఫస్ట్ రోజు పెట్టినప్పుడు మనకు నిజంగా వస్తారా, కూర్చుంటారా అని ఎక్కడో ఒక సంశయం ఉండింది. కానీ ఈరోజు చూస్తా అంటే నిజంగా మన ఆదోనిలో ఎంత బలంగా మనము ఈ పోరాటం చేయాలి, మన ఆదోని జిల్లాని సాధించుకోవాలన్న తాపత్రయము మన అందరిలో కనిపిస్తా ఉందండి. నిజంగా ఆ రోజే వస్తే మన ఆదోని జిల్లాగా మనం ప్రకటించుకున్న రోజు ఏ పండగలకు కూడా తక్కువ పడుతుందేమో, మన ఆదోని అంత పండగ చేసుకునే వాతావరణం వస్తుందని అనిపిస్తుంది నాకు. సో మీ అందరికీ మా జేఏసీ తరఫు నుంచి నిజంగా ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. పెన్నులే కాదు, గొంతులు కూడా మేము మీతో కలుపుతాము అని ఈరోజు మేము సైతం అని మీరు మాతో పాటు ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు మా జేఏసీ తరఫు నుంచి నిజంగా మనస్ఫూర్తిగా మేము మీకు ధన్యవాదాలు తెలుపుతున్నామండి.